Telangana sarpanch ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి కీలక ప్రకటన చేశారు. రిజర్వేషన్ల ఖరారు తర్వాతే ఎన్నికలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు అఖిలపక్షం నేతలతో ఆయన శనివారం సమావేశం నిర్వహించారు. కాగా కులగణన చేపట్టి బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని విపక్షాలు డిమాండ్ చేశాయి. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల కోసం ఆశావాహులు ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే గ్రామాల్లో పలువురు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు రెడీ అయిపోయిన నేతలు ప్రజలను మచ్చిక చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మంచి చెడులకు హాజరై ప్రతి సందర్భాన్ని వాడుకుంటూ ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో సర్పంచ్ల పదవీ కాలం పూర్తయింది. ప్రస్తుతం గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక అధికారుల పాలన సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో పంచాయతీ ఎన్నికలపై నిర్వహణపై తెలంగాణ ఎన్నికల కమిషనర్ ఎస్ఈసి పార్థసారథి కీలక ప్రకటన జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేసిన తర్వాత పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. శనివారం పలు రాజకీయ పార్టీల ప్రతినిధులతో ఎస్ఈసి సమావేశమయ్యారు. నోటిఫికేషన్ వచ్చే వరకు ఓటర్ల నమోదు కొనసాగుతుందని చెప్పారు. ఈ నెల 6న ముసాయిదా జాబితా రిలీజ్ చేస్తామని తెలిపారు. మొత్తం 3 దశల్లో బ్యాలెట్ విధానంలో ఎన్నికలను నిర్వహించనున్నట్లు వెల్లడించారు. అసెంబ్లీ ఎన్నికల జాబితాల ఆధారంగా వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా ఓటర్ల జాబితాను ప్రస్తుతం రూపొందిస్తున్నట్లు వెల్లడించారు. పంచాయతీ ఎన్నికలకు ప్రవర్తనా నియమావళి కోడ్ ఈసారి కఠినంగా అమలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. కాగా కులగణన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని విపక్షాలు ఎస్ఈసీని కోరాయి. బీసీ రిజర్వేషన్లను 42% పెంచాలని డిమాండ్ చేశాయి. అయితే ఈ అంశం తమ పరిధిలో లేదని, సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వమే రిజర్వేషన్లు ఖరారు చేస్తుందని ఎస్ఈసీ వెల్లడించారు. కాగా రాష్ట్రంలో 540 గ్రామీణ మండలాల్లోని 12,966 గ్రామాల్లో 1,14,620 వార్డులు పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. వీటి జాబితాను పంచాయతీరాజ్ శాఖ తాజాగా ఈసీకి సమర్పించింది. గత ఎన్నికల్లో 535 మండలాల్లోని 12,732 గ్రామాల్లో మొత్తం 1,13,152 వార్డులు ఎన్నికలు జరిగాయి. గతంతో పోలిస్తే ఈసారి 5 మండలాలు, 234 గ్రామాలు, 1,468 వార్డులు పెరిగాయి. ఈసారి అత్యధికంగా నల్గొండ జిల్లాలో 868 గ్రామాల్లోని 7,482 వార్డుల్లో ఎన్నికలు జరగనున్నాయి. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగాన్ని ప్యారడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1967లో ఏర్పాటు చేసింది. ఇది పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి మంత్రిత్వశాఖ నేతృత్వంలో నేరుగా పనిచేస్తుంది. రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ కార్యదర్శి, ప్యార్స్ ఆర్డి దీనికి పరిపాలనాపరమైన అధిపతి, ఇంజనీర్ ఇన్ చీఫ్ దీని సాంకేతిక అధిపతి. బ్యాంకింగ్ రంగం నుంచి అనుబంధ రుణాల మంజూరు కోసం ప్రభుత్వం మరియు మండల సమాఖ్యలు స్త్రీనిధి, పరపతి సహకార సమాఖ్య లిమిటెడ్ను ప్రోత్సహిస్తున్నాయి. ఇది ప్రతిష్టాత్మకమైన ప్రభుత్వ పథకం. పేదరిక నిర్మూలన కోసం సర్వతోముఖమైన ఎస్ఆర్పి వ్యూహంలో భాగంగా పేద ఎస్హెచ్జి సభ్యులకు సకాలంలో భరించదగిన రుణాలను స్త్రీనిధి కల్పిస్తుంది.